Welcome to N forty five news. Station Ghanpur సమన్వయంతో అభివృద్ధి చేసుకోవాలి. కడియం సర్పంచ్ల పదవీ కాలం ముగుస్తుండటంతో వారికి హార్దిక శుభాకాంక్షలు తెలిపిన station Ghanpur M L A Kadiyam Srihari. Station Ghanpur మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం ఎంపీపీ కందుల రేఖ గట్టయ్య అధ్యక్షతన మండల సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమన్వయంతో అభివృద్ధి చేసుకోవాలి. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేసి గ్రామాలను అభివృద్ధి చేయాలని మాజీ ఉప ముఖ్యమంత్రి స్టేషన్ ఘనపూర్ ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి అన్నారు. ప్రజాప్రతినిధులు గ్రామాల అభివృద్ధికి పాటుపడాలని తెలిపారు. గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. విధి నిర్వహణలో అధికారులు అంకిత భావంతో పనిచేయాలన్నారు. ఇక ముందు జరగబోయే సర్వసభ్య సమావేశానికి పూర్తి సమాచారంతో రావాలని అన్ని శాఖల అధికారులకు సూచించారు. స్టేషన్ ఘనపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలకు మెరుగైన వైద్యం అందించి ప్రసూతి సంఖ్యను పెంచాలన్నారు. అనంతరం పదవి ముగియనున్న సర్పంచ్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల కోఆప్షన్ సభ్యులు, ఎంపీడీఓ, స్థానిక ఎంఆర్ఓ మరియు అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.